ఏపీలో వచ్చే అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో రాజకీయాలు హీట్ పుట్టిస్తున్నాయి. ముఖ్యంగా రాయలసీమలో కీలకమైన అనంతపురం రాజకీయాలు హాట్ టాపిక్ గా మారాయి. అందులోనూ విలక్షణకు మారుపేరైన ధర్మవరం నియోజకవర్గంలో టికెట్ కోసం బీజేపీ, టీడీపీ పోటీ పడుతున్నాయి. టీడీపీ తరపున దివంగత మంత్రి పరిటాల రవి కుమారుడు శ్రీరామ్, బీజేపీ తరపున మాజీ ఎమ్మెల్యే varadapuram suri టికెట్ ఆశిస్తున్నారు. దీంతో అక్కడి పరిస్థితి అడకత్తెరలో పోపచెక్కలా మారింది. పరిటాల రవి ప్రధాన అనుచరుడు మాజీ ఎమ్మెల్యే varadapuram suri ప్రస్తుతం బీజేపీలో ఉన్నారు. రెండు వేల తొమ్మిదిలో టీడీపీ తరపున ధర్మవరం నుంచి పోటీ చేసి varadapuram suri ఓడిపోయారు. రెండు వేల పద్నాలుగులో మళ్లీ టీడీపీ తరపునే పోటీ చేసిన ఆయన విజయం సాధించారు. రెండు వేల పంతొమ్మిదిలో మళ్లీ బరిలోకి దిగిన varadapuram suri వైసీపీ అభ్యర్థి కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి చేతిలో ఓటమి పాలయ్యారు. ఓడిన వెంటనే varadapuram suri బీజేపీ తీర్థం పుచ్చుకున్నారు. ఇప్పటికీ ఆయన బీజేపీలోనే ఉన్నారు. టీడీపీ బీజేపీ పొత్తు కుదరక ముందు టీడీపీలోకి రావాలని ఆశించారు. టీడీపీ తరపున వచ్చే ఎన్నికల్లో పోటీ చేయాలని భావించారు. అయితే ఎట్టకేలకు బీజేపీ టీడీపీ పొత్తు కుదరటంతో వరదాపురం సూరికి ఇబ్బందులు తొలగిపోయాయి. బీజేపీ ఈ సీటును ఆశిస్తోంది. ఈ నేపథ్యంలో ఆ పార్టీ తరపున varadapuram suri పోటీ చేస్తారని చెబుతున్నారు కమలనాథులు. మరోవైపు varadapuram suri టీడీపీని వీడి బీజేపీలో చేరటంతో ధర్మవరం నియోజకవర్గంలో టీడీపీకి ఇన్ఛార్జ్ లేకుండా పోయారు. దీంతో పరిటాల రవి కుమారుడు paritala sriram టీడీపీ కార్యకలాపాలను ముందుకు నడిపించారు. పార్టీ తరపున కార్యకలాపాలు అన్నీ నిర్వహించారు. దీంతో సహజంగానే శ్రీరామ్ ధర్మవరం సీటును ఆశిస్తున్నారు. గత ఎన్నికల్లో శ్రీరామ్ తన తల్లి పరిటాల సునీతను పక్కన పెట్టి రాప్తాడు నుంచి ఎన్నికల్లో పోటీ చేశారు. అయితే వైసీపీ అభ్యర్థి తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి చేతిలో శ్రీరామ్ ఓడిపోయారు. ఇక అప్పటి నుంచి రాప్తాడు నియోజకవర్గాన్ని మళ్లీ తన తల్లి సునీతకే వదిలేసి ధర్మవరం నియోజకవర్గంలో శ్రీరామ్ తన కార్యకలాపాలు నిర్వహిస్తూ వస్తున్నారు. ఇప్పటికే టీడీపీ అధినేత చంద్రబాబు, నారా లోకేష్లను కలిసిన పరిటాల సునీత, శ్రీరామ్ ఈసారి తమ కుటుంబంలో రెండు టికెట్లు ఇవ్వాలని కోరారు. రాప్తాడు, ధర్మవరం నుంచి పోటీ చేస్తామని చంద్రబాబుకు తెలిపారు. గతంలో ధర్మవరం టీడీపీ ఎమ్మెల్యేగా ఉండి ప్రస్తుతం బీజేపీలో ఉన్న varadapuram suri కూడా టికెట్ను ఆశిస్తున్నారు. దీంతో చంద్రబాబు ఏ నిర్ణయం తీసుకోలేక సతమతమవుతున్నారని అంటున్నారు. ఈ సీటును బీజేపీకి విడిచిపెట్టాలా లేక పరిటాల శ్రీరామ్కు ఇవ్వాలా అనే దానిపై మల్లగుల్లాలు పడుతున్నారు. మరోవైపు varadapuram suri పార్టీని విడిచిపెట్టి వెళ్లిపోతే అనాథలా మారిన ధర్మవరం నియోజకవర్గంలో పార్టీ కార్యకలాపాలను తాను నిర్వహించానని శ్రీరామ్ చెబుతున్నారు. తనకే సీటు ఇవ్వాలని కోరుతున్నారు. మరి చంద్రబాబు ఏ నిర్ణయం తీసుకుంటారో వేచి చూడాల్సిందే. ఇప్పటికే రాప్తాడు అభ్యర్థిగా పరిటాల సునీతను చంద్రబాబు అనౌన్స్ చేశారు. ఒక కుటుంబంలో ఒకరికే టికెట్ ఇచ్చే యోచనలో ఆయన ఉన్నారని అంటున్నారు. ఇప్పటి వరకు చంద్రబాబు కుటుంబం మినహాయించి మరే నేత కుటుంబానికి రెండు టికెట్లు ఇవ్వలేదు. ఈ నేపథ్యంలో పరిటాల శ్రీరామ్కు నిరాశ తప్పేలా లేదని టాక్ నడుస్తోంది.